కర్ణాటకలోని ధర్మస్థల వివాదం ఏదైతే ఉందో దాంట్లో ఇప్పుడు కొత్త ట్విస్ట్ వచ్చింది. అదేంటంటే విజిల్ బ్లోయర్ పేరుతో ఒక మనిషి సంచలన ఆరోపణలు చేశాడు కదా, అతన్ని మొన్న శుక్రవారం సిట్ అధికారులు ఇంకా పోలీసులు కలిపి అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. దీనికి రీజన్ వచ్చి మనోడు చేసిన ఎలిగేషన్స్ అన్ని ఫేక్ అని, ఎవరో కొంతమంది వ్యక్తులు మనోడిని ఇలా చెప్పమంటే తను చెప్పానని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు నేను చేశానని చెప్పి సిట్ అధికారులతో చెప్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆ వ్యక్తులే తనతో ఈ కేసుని పెట్టించారని కూడా అతను చెప్తున్నట్టు తెలుస్తుంది. మొదట్లో ఇతను ఏం చెప్పాడంటే, కొన్ని వందల కొద్ది శవాల్ని ఇక్కడ నేను పూడ్చిపెట్టాను, అందులో మేజర్గా చిన్నపిల్లలు ఇంకా ఆడవాళ్లే ఉన్నారని, అంతేకాకుండా చనిపోయిన ఆడవాళ్ళందరూ కూడా లైంగికంగా దాడి చేసి చంపబడ్డారని చెప్పి ఇతను పోలీసులు ఇంకా సిట్ అధికారులతో ఫస్ట్ చెప్పడం జరిగింది. ఈ దెబ్బతో కర్ణాటకలో ఉన్న లోకల్ ప్రజలందరూ కలిసి ఈ విషయం గురించి గట్టిగా మాట్లాడుకోవడం జరిగింది. అంతేకాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈ విషయాన్ని కవర్ చేయకపోవడంతో కర్ణాటక లోకల్ సోషల్ మీడియా ఏదైతే ఉందో గట్టిగా ఈ విషయం గురించి వీడియోస్ చేయడం జరిగింది. ఈ కర్ణాటక లోకల్ సోషల్ మీడియా వీడియోస్ అన్ని బాగా వైరల్ అవడంతో ఎంటైర్ ఇండియా మొత్తం కర్ణాటక వైపు ఒక్కసారిగా చూడడం మొదలుపెట్టారు. ఈ విషయం మొత్తాన్ని ఇండియా లెవెల్లోనే కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా గట్టిగా కవర్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ లోకల్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ని ఈ కేసు కోసం అపాయింట్ చేయడం జరిగింది. కర్ణాటక గవర్నమెంట్ ఇంకా పోలీసులు కలిసి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఈ విజిల్ బ్లోయర్ పేరుతో పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇతను చెప్పిన విషయాలన్నీ ఫేక్ అని తేలుతున్నాయని రీసెంట్గా వార్తలు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏం తేలిందంటే, ఈ వ్యక్తి చెప్తున్న విషయాలన్నీ అబద్ధాలని, ప్రభుత్వాన్ని ఇంకా పోలీసుల్ని ఇతను తప్పుదోవ పట్టించాడని న్యూస్ రావడం జరుగుతుంది. ఇతను స్టార్టింగ్లో ఏం చెప్పాడంటే, ధర్మస్థల పరిసరాల్లో 100కు పైగా శవాల్ని నేనే పూడ్చిపెట్టానని, అందులో మెజారిటీ ఆడవాళ్లే ఉన్నారని చెప్పి ఇతను చెప్పుకుంటూ వచ్చాడు. ఇతను చెప్పినట్టుగానే సిట్ ఇంకా పోలీసులు కలిసి ఒక 13 స్పాట్లను ఐడెంటిఫై చేసి అక్కడ పోలీసులు ఇంకా సిట్ అధికారులు మొత్తం అందరూ కలిసి తవ్వకాలు జరపడం స్టార్ట్ చేశారు. మొన్నటి వరకు తెలిసిన విషయం ఏంటంటే, ఒక 7 చోట్ల మాత్రం కన్ఫర్మ్ గా తవ్వకాలు జరిగాయని తెలిసింది. 13 స్పాట్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని సిట్ అధికారులు తవ్వారా లేదనేది ఇంకా తెలియట్లేదు. కానీ తవ్వినంత వరకు వీళ్ళకి అతను చెప్పినట్టుగా వందల్లో శవాలు అయితే దొరకలేదు. జస్ట్ ఒక 2 చోట్ల మాత్రమే ఎముకలు, ఒక పుర్రె ఏదో దొరికినట్టుంది. కానీ ఇతను చెప్పినట్టుగా భారీ స్థాయిలో అక్కడ అస్థిపంజరాలు ఏం బయటికి రాలేదు. దీంతో మన శుక్రవారం ఈ భీమా ఎవరైతే ఉన్నారో, అదే విజిల్ బ్లోయర్ ఉన్నారు కదా, ముసుగు మనిషి, ఇతన్ని సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకొని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. సిట్ చీఫ్ అయిన ప్రణవ్ మహంతి ఎవరైతే ఉన్నారో ఈ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, స్పెషల్ ఆఫీసరు, ఈ విజిల్ బ్లోయర్ ని ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశారని చెప్పేసి నేషనల్ మీడియాలో గట్టిగా వినిపిస్తుంది. ఇదే విషయంలో ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, బెంగళూరుకి చెందిన సుజాత భట్ అని ఒక ఆవిడ ఉంది కదా, సిఐడిలో పనిచేస్తున్నాను నేను, మా అమ్మాయి కూడా ఇక్కడ అనుమానాస్పదంగా తప్పిపోయింది, తను కూడా చనిపోయి ఉంటుందని చెప్పేసి ఈ ముసుగు మనిషి విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో ఇతను వచ్చి మీడియాలో హడావిడి చేసిన తర్వాత ఆవిడ కూడా వచ్చి కేసు పెట్టింది కదా. ఈవిడ పెట్టిన కేసు కూడా ఫేకేనంట. అది కూడా ఆవిడే ఒప్పుకుంది ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఈ సుజాత భట్ చేసిన ఆరోపణలు ఏంటంటే, 2003లో అనన్య భట్ అని చెప్పి నాకు కూతురు ఉంది, ధర్మస్థల టెంపుల్కి విజిట్ చేయడం జరిగింది. ఆ టైంలోనే మా అమ్మాయి ఇక్కడ మిస్టీరియస్గా తప్పిపోవడం జరిగింది. నేను ధర్మస్థలకు వచ్చి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి ఏం జరిగిందా అని చెప్పి నేను నా అంతటి నేను ఇక్కడ ఎంక్వైరీ చేసుకుంటుంటే కొంతమంది మనుషులు వచ్చి నన్ను కొట్టడం జరిగింది. పోలీసులు కూడా నన్ను బెదిరించి ఇక్కడ నుంచి పంపించేశారని, అప్పుడు భయం వేసి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయానని చెప్పి రీసెంట్గా ఈవిడ కంప్లైంట్ రిజిస్టర్ చేసింది. ఇప్పుడు ఈ సుజాత భట్ అన్న ఆమె మాట మార్చేసి ఇంకో కొత్త విషయాన్ని పైకి తెర మీదకి తీసుకుని వచ్చింది. ఇప్పటివరకు నేను చెప్పిన విషయం అంతా జస్ట్ ఒక కట్టుకథ మాత్రమే, నాతో ఎవరు ఇలా చెప్పించలేదు, నేను డబ్బు కోసం కూడా ఇలా చెప్పలేదు. ఈ సుజాత భట్ అన్న ఆమె ఎందుకని అలా చెప్పిందంటే దానికి ఒక రీజన్ కూడా చెప్పింది. అదేంటంటే వాళ్ళ తాతయ్య గారికి ఒక స్థలం ఉండేదంట ఈ ధర్మస్థలలో. ఈ గుడికి ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈమె తాతగారి స్థలాన్ని లాగేసుకున్నారంట. జస్ట్ నేను ఆ కోపంతోనే ఈ స్టోరీ అంతా అల్లి ఇలా చెప్పడం జరిగిందని ఈవిడ చెప్తుంది. ఈవిడికి ఒక కూతురు ఉంది, ఆవిడ MBBS చదువుతుంది, ఇక్కడ తప్పిపోయింది, ఆమెను కూడా చంపేశారు. ఇవన్నీ జస్ట్ ఈవిడ అల్లిన ఒక కట్టుకథ మాత్రమే. అది కూడా యూట్యూబ్ ఛానల్లో కన్ఫర్మ్ చేసింది. ప్రజెంట్ పోలీసులు ఇంకా సిట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కలిసి ఈమె ఇంటికి వెళ్ళడం జరిగింది, ఆమెను కూడా అరెస్ట్ చేయడానికి అని చెప్పి న్యూస్ వస్తుంది. ఈ సుజాత భట్ గతంలో చెప్పిన దానికి ఇప్పుడు చెప్తున్న దానికి అసలు పోలికే లేదు. అసలు ఏం జరిగింది అనేది నాకైతే ఏం అర్థం కావట్లేదు. అసలు ఈవిడ ఎంత ఫేక్ చేసిందంటే పోలీసుల్ని ఇంకా ఆఫీసర్స్ని తప్పుదారి పట్టించడానికి ఒక ఫోటో క్రియేట్ చేసింది, ఒక పేరు క్రియేట్ చేసింది, లేని ఒక అమ్మాయిని క్రియేట్ చేసి చాలా వరకు తప్పుదారి పట్టించింది ఈ కేసుని. అసలు ఏంటి ఈ ధర్మస్థల విషయం అనేది బ్రీఫ్గా చెప్తాను, క్లియర్గా వినండి. దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థల అనే ఒక శైవ క్షేత్రం ఉంది. ఇది ఈశ్వరుడికి సంబంధించిన ఒక టెంపుల్ మాట. ఇది లోకల్ కర్ణాటకలోనే కాదు, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో కూడా ఈ క్షేత్రం అనేది కొంచెం ఫేమస్. పక్క రాష్ట్రాల నుంచి కొంచెం జనాలు అది వచ్చి విజిట్ చేసే ఒక దైవ క్షేత్రం అన్నమాట. ఈ ధర్మస్థల క్షేత్రం మొత్తాన్ని వంశపారపర్యంగా ఒకే ఒక ఫ్యామిలీ ధర్మకర్తలుగా నిర్వహిస్తూ ఉంటారు. ఆ ఫ్యామిలీ పర్సనే వీరేంద్ర హెగ్దే. వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఈ టెంపుల్ ని ధర్మకర్తలుగా రన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీరేంద్ర హెగ్దే ఎవరైతే ఉన్నారో ఇతను BJP nominated Rajya Sabha MP. ఈ వీరేంద్ర హెగ్దే ఆధ్వర్యంలో ఉన్న ఈ ట్రస్ట్ లోని కొంతమంది ఈ రకమైన కార్యకలాపాలు చేశారని, చాలా మందిని చంపేశారని, అందులో మేజర్గా ఆడవాళ్ళు ఇంకా పిల్లలే ఉన్నారని, ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చంపిన మనుషుల్నే నాతో బలవంతంగా పూడ్చిపెట్టించారని, ఆ శవాల్ని పూడ్చిపెట్టకపోతే నన్ను చంపేస్తా అన్నారని ఈ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో అతను చేసిన స్ట్రాంగ్ ఆరోపణలు. అంతేకాదు, ఈ శవాల్ని పూడ్చిపెట్టే పని మొత్తం 1998 నుంచి 2014 వరకు నేను అక్కడ పనిచేస్తున్న టైంలోనే చేశానని చెప్పి ఇతను ఆరోపణలు చేశాడు. అంతేకాదు, పోలీసులు ఇతన్ని విచారిస్తున్న టైంలో 2014లో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పటి నుంచి 2025 వరకు ఎందుకు రాలేదు, వచ్చి ఎందుకు కంప్లైంట్ పెట్టలేదు అని క్వశ్చన్ చేశారు. దానికి విజిల్ బ్లోయర్ ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? నేను పూడ్చిపెట్టిన శవాలన్నీ నా కల్లోకి వస్తున్నాయి, ఆ ఎముకలు అవి నాకు కనిపిస్తున్నాయి, నాకు గిల్ట్ ఎక్కువైపోయింది, ఎప్పటికైనా సరే ఈ పాపం నన్ను వెంటాడుతూనే ఉంటుందని చెప్పేసి రోజు నేను మనస్తాపం చెందుతున్నాను, అందుకనే ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఈ విషయాన్ని అందరికీ తెలియాలి, జరిగిన అన్యాయాన్ని నేను బయటికి తీయాలి అన్న ఒక్క ఉద్దేశంతోనే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి నేను కంప్లైంట్ ఇస్తున్నానని ఈ విజిల్ బ్లోయర్ చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ విజిల్ బ్లోయర్ పోలీసులకి ఈ విషయం చెప్తూ, నేను పూడ్చిపెట్టిన శవాల్లో కొన్ని అస్థిపంజరాలు నేను తీసుకుని వచ్చాను, ఒక పుర్రు కూడా ఉందని చెప్పేసి పోలీసులకి వాటిని ఆధారాలుగా చూపించడం జరిగింది. విషయం ఏంటంటే, ఈ అస్థిపంజరాలు పుర్రులు ఏవైతే ఉన్నాయో అతను పోలీసులకి ఇచ్చి నేను తీసుకుని వచ్చాను, తవ్వి తీసుకుని వచ్చాను అన్నాడు కదా, ఇవన్నీ కూడా కొంతమంది ఇతనికి ఇచ్చి పోలీసులతో అలా చెప్పమని చెప్పి చెప్పించారంట. సోషల్ మీడియాలో ఏమన్నా హడావిడి చేశారయ్యా. ఒకసారి తమ్లైన్ చూసుకోండి. మన తెలుగు మీడియా అయితే మరీ వరస్ట్గా బిహేవ్ చేసింది ఈ కేసు విషయంలో. ఏదన్నా ఒక సెన్సిటివ్ విషయం బయటకు వచ్చిన తర్వాత దాన్ని గుడ్డిగా మనం ఎవరూ నమ్మకూడదు. ప్రాపర్ ఎవిడెన్స్లు, ప్రాపర్ ప్రూఫ్స్ ఉంటేనే కానీ ఎవరు చెప్పింది గుడ్డిగా నమ్మకూడదని ఈ విషయం నాకు క్లియర్గా అర్థమైంది. సో అంతే. ఇంకా మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.